మీ అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మనం టమాటా రైస్ చేసుకుంటాం కదండి, నేనైతే కొంచెం ఇంకా ఎక్కువ టేస్ట్ ఉండేలా నేనైతే చేస్తాను. మనం కూర వండుకోవాలి, కూరతో పని లేకుండా మనం ఇలా ఉత్తిగా వండుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను మీరు చూసినట్టయితే నేను ఉల్లిపాయ టమాటా కూడా తక్కువ వేస్తున్నాను, నేను బంగాళదుంప ఎక్కువ వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకుందాం బంగాళదుంప ముక్కలు. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను, బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకుందాం. బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా ఇలా కట్ చేసి పెట్టుకోండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నేనైతే ఆయిల్ వేసేస్తున్నాను. నూనె బాగా వేడయింది. బిర్యానీ కరసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవి బాగా వేగుతున్నాయి కదా, కాసేపు ఇలా ఫ్రై అవనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు. ఇవి బాగా ఫ్రై అయిపోతున్నాయి. నేనైతే బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవనిస్తే బాగా వేగుతాయి కాబట్టి మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవుతున్నాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. మనకి ఇవి బాగా ఫ్రై అవుతున్నాయి కాబట్టి మనం టమాటా ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకుంటే మనకి ఇవి కూడా ఫ్రై అయిపోతాయి కదండి. ఇవి బాగా వేగిపోతున్నాయి. మనం కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసుకొని కాసేపు మళ్ళీ వేగనిస్తే దీనివల్ల ఏంటంటే మనం బంగాళదుంప వేస్తున్నాం కాబట్టి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ఏ కర్రీ అవసరం లేదు, అలా తినేయచ్చు, ఉత్తిది అలా తినేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం కారం, మనకి ఎంత ఘాటు కావాలంటే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసాను, పిల్లలు తింటారని. కొంచెం సాల్ట్, పసుపు నేను ప్రతి దాంట్లోనూ కూడా పసుపు మాత్రం తీయనండి, పసుపు వేస్తాను. పసుపు మనకి ఎంత చేతు అలవాటు ఉంటే అంత మంచిదంట, పెద్దవాళ్ళు చెప్తారు కదా. మనం ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకుని పెట్టుకున్నామో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుందాం. నేను గ్లాసున్నర తీసాను కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు వేస్తానండి, ఎందుకంటే మనకి తినడానికి కూడా బాగుంటుంది, మరీ గట్టిగా అవ్వకుండా. బాగా మరగనివ్వాలండి. మనకి బాగా మరిగితే మనం బియ్యం వేసుకోవడానికి కూడా బాగుంటుంది. మనకి ఇంట్లో ఏమీ లేకపోయినా నాలుగు బంగాళదుంపలు, రెండు టమాటాలు, ఒక్క ఉల్లిపాయ ఉన్నా సరిపోద్ది. మనం ఇలా మనకి ఏమైనా కర్రీ లేకపోయినా మనం ఇబ్బంది పడుకోకుండా ఇలా చేసుకొని తింటే మనకి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోద్ది. మనకి ఇది బాగా మరుగుతుందండి. నేను కొంచెంగా పెరిగి వేస్తున్నాను. మనం పెరిగేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే పెరుగు వేస్తాను, ఎవరికైనా ఇష్టం లేకపోతే పెరుగు వేయొద్దు, మామూలుగా ఇలా వండుకున్నా బాగుంటుంది, కానీ పెరిగేస్తే ఇంకొంచెం బాగుంటుంది. మనకైతే శుభ్రంగా నీళ్ళు కూడా మరిగిపోతున్నాయి. మనం పెట్టుకున్న ఏవైతే ఉన్నాయో బియ్యం నానబెట్టుకొని చి సారీ మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో శుభ్రం చేసుకునే బియ్యం ఇందులో వేసుకుందాం. మన మనం బియ్యం కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని, నేనైతే రైసు ప్రత్యేకంగా దీనికోసమని నేను కొనుక్కురాలేదు, నేను ఇంట్లో వండిన రైసే నేను ఇలా చేస్తున్నాను. మనం ఇంట్లో వండుకునేది ఒక్క మనకి రేషన్ బియ్యం తప్పించి ఇంకే రైస్ అయినా మనకి వండుకోవడానికి ఏ బియ్యమైనా బాగుంటాయి. నేనైతే ఇంట్లో బియ్యంతో ఇంట్లో బియ్యంలోనే వండుతున్నాను. మనం ఒక పది నిమిషాలు ఇలా ఉంచుకుంటే బాగా ఉడుకుద్ది. అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్లు, మాటలు చిన్న చిన్న మిస్టేక్లు వచ్చినా పట్టించుకోకండి. మనకేంటి, మన వంట బాగుండాలి, మనం చేసే విధానం బాగుండాలి. చిన్న చిన్న మాటలు తప్పు తప్పుగా వచ్చినా కొంచెం క్షమించండి. ఇలా మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడకనిస్తే మనకి రెడీ అవుద్ది. నాకైతే కుక్కర్ లేదండి, నేను కుక్కర్ కూడా నాకు కుక్కర్ అయితే చాలా భయం, విజిల్ కుక్కర్ అయితే నాకు భయం. విజిల్ కుక్కర్లో మనం దేంట్లో వండుకున్నా మన టేస్ట్ మారదు కదండి. మనం బాగా మనసు పెట్టి వండుకోవాలి కాబట్టి మన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం వండుకునే విధానం బట్టి మన టేస్టు, మనం వండుకునే వంట బట్టి మన టేస్ట్ అనేది వస్తుంది, బాగుంటుంది కూడా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఒక పది నిమిషాలు ఇలా ఉడకనిద్దాం.
మనకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీ ఇంకా టమాటా రైస్, బంగాళదుంప రైస్, ఏ పేరైనా పెట్టుకోవచ్చు. మనం టేస్టీగా వండుకున్నాం, మనం హ్యాపీగా తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, వంట చేసే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే వీడియో, బాయ్.